Indian women's team అయితే హిస్టరీ క్రియేట్ చేశారు. నిన్న జరిగిన ఓడిఐ వరల్డ్ కప్ లో విన్ అయ్యి అందరికీ ధీటైన సమాధానం ఇచ్చారు. సౌత్ ఆఫ్రికాతో జరిగిన నిన్నటి మ్యాచ్ లో 298 పరుగులు చేసి ఆపోజిట్ టీం ని 246కే ఆల్అవుట్ చేసింది. అద్భుతమైన బ్యాటింగ్, తర్వాత బౌలింగ్ కానీ ఫీల్డింగ్ ఎఫెక్ట్ కానీ చాలా వరకు అయితే అద్భుతంగా చేశారు. దాని తర్వాత 1983లో కపిల్ దేవ్ ఆధ్వర్యంలో తన కెప్టెన్సీలో మనం ఓడిఐ వరల్డ్ కప్ గెలిచాం. దాని తర్వాత మళ్ళీ ధోని కెప్టెన్సీలో 2011లో ఓడిఐ వరల్డ్ కప్ గెలిచాం. అయితే హిస్టరీ ప్రకారం ఉమెన్స్ వరల్డ్ కప్ అయితే ఇప్పటి వరకు గెలవలేదు. అయితే ఈసారి ఉమెన్స్ ఓడిఐ వరల్డ్ కప్ గెలిచారు, అది కూడా హర్మన్ ప్రీత్ కౌర్ కెప్టెన్సీలో. దాని తర్వాత రోహిత్ శర్మ కూడా ఈ మ్యాచ్ చూడడానికి రావడం ఒక విశేషం. దాని తర్వాత స్మృతి మంధాన సీనియర్ ప్లేయర్ ఎవరైతే ఉన్నారో ఉమెన్స్ టీంలో తను కూడా వచ్చింది. తనతో కూడా ట్రోఫీ లిఫ్ట్ చేయించారు. ఇవన్నీ రాబోయే కాలంలో ఒక స్వీట్ మెమోరీస్ గా ఉంటాయి. వీళ్ళంతా హిస్టరీ క్రియేట్ చేశారు. ఈ టీం ని ఎప్పటికైనా గుర్తు పెట్టుకుంటారు, ఉమెన్స్ టీం ని ఈ ఓడిఐ వరల్డ్ కప్ గెలిచినందుకు. ఎందుకంటే ఓడిఐ వరల్డ్ కప్ ఇప్పటి వరకు ఉమెన్స్ టీం గెలవలేదు కాబట్టి ఈ టీం అనేది హిస్టరీలోనే మిగిలిపోతుంది.